అమెరికా ఆస్ట్రేలియా దుబాయ్ ఈ దేశాల్లో కూడా రామ్దాస్ ఉస్వామి చేస్తున్నారంటే భద్రాచలంలో చేసే రామ్లపాక వారు అధ్యాత్మ రామాయణ కీర్తం రాసిన మునిపల్లి సుబ్రహ్మణ్య కవి కృష్ణలీలా తరంగిణి అని భాగవతుని దశమ స్కంధాన్ని ఒక ప్రబంధంగా రచించిన సద్గురు నారాయణ తీర్థులు వారు మూవగోపాల్ని అనేక పదాలతో సూచించిన క్షేత్రయ్య మరి మన దేశం నుంచి తమిళనాడు వెళ్ళి అక్కడ రాజస్థానంలో పాడకండా రాముణ్ణి సుచించి వీరుడవు రామదాసుని బంధము తీర్చింది విన్నానురా అని చెప్పి రాముడితో రామదాసు గారి గురించి ప్రస్తావించిన త్యాగరాజ స్వామి శ్రీ విద్య ఉపాసనలో అనేక వందల కీర్తనలు రాసించిన శ్రీ ముద్దుస్వామి దీక్షితులు వారు కంచి కామాక్షిని సృష్టించిన శ్యామశాస్త్రులు వారు ఇలా ఎంతోమంది భాగ్యకారులు మన దక్షిణ భారతంలో అందున కర్ణాటక సంగీతానికి మాతృభాష అండానికి తెలుగు ఎలా చెప్పుకోవాలో ముఖ్యంగా ఏ దేశంలో ఎవరు ఏ భాష వారు పాడినా త్యాగరాజ స్వామి కీర్తన లేని కచేరీ ఉండదు రామదాసు లేని భాగవత సమ్మేళనం ఉండదు అన్నమాచార్య వారి లేని ఏ ఉత్సవం ఉండదు

అంటే ఆర్ట్ అంటే కళ ఆ కళకి మూల పురుషులైనటువంటి వాళ్ళు ఎవరంటే అన్నమయ్య రామదాసు త్యాగరాజు ఈ ఉత్సవాన్ని మనం ఎన్నో సంవత్సరాలుగా గురుగారి సంకల్పం అది ఆ సంకల్పానికి ఆ జ్యోతికి నూనెతో ఆ జ్యోతిని వెలిగిస్తూ వస్తున్న మన నేండగట్టి కృష్ణ మోహన్ గారి చేస్తున్న దానికి ఇంకా ప్రకాశవంతంగా మరి కృష్ణమోహన్ గారు విజయకుమార్ గారు లలిత గారు వీళ్ళందరూ కూడా ఆ జ్యోతిని ప్రకాశవంతం చేసి మనందరినీ ఈ కార్యక్రమంలో పాల్గొన చేసిన ఆ సంకల్పానికి నేను కృష్ణమూర్తి గారు గురుగారు మూలకాలం అయితే అంతకంటే మూర్ కాలం రామదాసు రాముడే మనందరినీ ఇక్కడ పిలుచుకొచ్చాడు దానికి ఈ ఉత్సవానికి మరింత శోభ కలగాలి అని చెప్పి మరి దేవస్థానం వారు ఊరుకోవడం సంగీత విద్వాంసులు అందరూ కూడా మనం ఎంతో అభినందించాల్సిన విషయం ఇది ద్విగుణీకృతంగా జరగాలని చెప్పి మా సంగీతం ఎక్కడి నుంచో ఎన్నో దేశాల నుంచి ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చారు ఈ కార్యక్రమంలో